కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలోని నిరుద్యోగులను మోసగిస్తోందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. హైదరాబాద్ అశోక్ నగర్లో ఈరోజు కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను విస్మరించిందన్నారు. జాబ్ క్యాలెండర్ల కోసం లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారని అన్నారు. రెండు లక్షల ఉద్యోగాలు, job calendar, mega D S C, Rajiv Yuva Vikasam లాంటి హామీలు ఏమయ్యాయని హరీష్ రావు ప్రశ్నించారు.
జాబ్ నోటిఫికేషన్ ఆనాడు అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ ఏమైంది నీ జాబ్ క్యాలెండర్ అని నిలదీసింది. మేం గట్టిగా పట్టుబడితే ఓ జాబ్ క్యాలెండర్ను పెట్టిండు, మాట్లాడకుండానే అసెంబ్లీ వాయిదా వేసుకొని పారిపోయింది. రెండు లక్షల ఉద్యోగాలు బోగస్, నాలుగు వేల నిరుద్యోగ భృతి బోగస్, మెగా డిఎస్సి బోగస్. అదేవిధంగా రాజీవ్ యువ వికాసం అన్నారు, అదో బోగస్. ఆ రాజీవ్ యువ వికాసం వికసించక ముందే వాడిపోయింది. అది ఏం చెప్పిండ్రు? జూన్ రెండవ తారీఖు నాడు ఐదు లక్షల మంది నిరుద్యోగులకు మేము రాజీవ్ యువ వికాసం కింద సాయం చేయబోతున్నామన్నారు. జూన్ రెండు బై ఐదు నెలల ఒక్కనికన్నా ఇచ్చిండ్రా? మాటలు కూడా బోగస్, హామీలు బోగస్, ఇవాళ అన్ని.